ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండులాగున మనం చేయు నూతనంగా తలపెట్టే ప్రతి కార్యమును మన తండ్రి సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా తను ఈ రోజు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా, యెషయా గ్రంథము యాభై అధ్యాయము ఏడవ వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. ప్రభువుకు యెహోవా నాకు సహాయము చేయువాడు కనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకు రాతి వలె చేసుకొంటిని. మన తండ్రి అయిన యేసయ్య మనకు సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నాడండి. మనకి మనకి ఎలాంటి సిగ్గు పడకుండా మన తండ్రి మనల్ని ఇరుకున పడకుండా మనల్ని కాపాడు తండ్రి మనకి సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నాడు కనుక మనం దేని గురించి సిగ్గుపడనక్కర్లేదని మన తండ్రి మనతో మాట్లాడుచున్నాడు. ఈ లోకంలో మనకి ఎవరు సహాయం చేసినా చేయకపోయినా మన తండ్రి అయిన యేసయ్య మనకు సహాయం చేయడానికి ముందుగా వస్తున్నాడండి. మనకి సహాయం అడగట్లేదు కానీ మన తండ్రి పాదాల దగ్గరికి వెళ్ళి మనం జ మన జనుల ఎదుట మనల్ని సిగ్గు పడనివ్వకుండా మన తండ్రి మనల్ని కాపాడుతూ మరి ఆయన మనం మన ముఖమును చెకుముకి రాతి వలె చేసుకొని మరి దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గర కనిపెడుతూ ప్రార్థన చేసుకోవాలండి. ఎక్కడైతే మనం ఇరుకున పడతామో, ఏ సమస్యలో మనం వెళ్తున్నామో ఆ సమస్య నుంచి మనం జయించటానికి మన తండ్రి మన బిడ్డలను ఎక్కడ ఇరుకును పడతారోనని మన గురించి ఎంతో భద్రతను అనుగ్రహిస్తూ ప్రతిరోజు ముందుకు నడిపిస్తున్నాడండి. మనం ఎంత క్షేమంగా ఉన్నామంటే అది దేవుని కృప వల్లే. ఎంత భద్రపరిచి ఉన్నాడు. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏడు మాసములు గతించి ఎనిమిదో మాసములో మనల్ని నడిపిస్తున్న దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన చేసిన ఉపకారంలో మేలులో దేన్ని మరువకుండా ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలండి. అలా ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ మన వ్యక్తిగత ప్రార్థన చేసుకోవాలి. వ్యక్తిగత ప్రార్థనలో మన మరి హిజ్కియాను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు కదండి. వ్యక్తిగతంగా ప్రార్థన చేసినప్పుడు హిజ్కియాకి మరణకరమైన రోగము వచ్చి బలహీనత అయినప్పుడు ముఖము గోడవైపు తిప్పి మరి దేవుడు నాకు సహా నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, నాకు సాధ్యపరచు ప్రభువా మరి అని చెప్పి హిజ్కియా కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు మరి యొక్క తన బలహీనతలన్నింటినీ జయించి మరి పదిహేను సంవత్సరాలు ఆయుష్నిచ్చిన దేవాతి దేవుడు మన వ్యక్తిగత ప్రార్థన చేసుకున్నప్పుడు మన శరీరంలో ఉన్న ప్రతి రుగ్మతను, బలహీనతను మన తండ్రి మనలో నుంచి తీసివేస్తాడండి. అదే రీతిగా రెండవదిగా కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. మన కుటుంబం అందరము కలిసి కూర్చొని ప్రార్థన చేసుకున్నట్లయితే మనకి ఏ సమస్య వచ్చినా కూడా అదంతయు జయించటానికి కుటుంబ ప్రార్థన చాలా ఉపయోగపడుతుందండి. దేవుడు అందరూ అంటే ఎక్కడిద్దరు ముగ్గురు నీ నామం కలిసి ప్రార్థన చేస్తారు అక్కడ నేను ఉంటానని చెప్పాడు. మన కుటుంబంగా కూడి మన గృహంలో ప్రార్థన చేసుకుని ప్రార్థనా బలిపీఠాన్ని మనం కలిసి అందరం కట్టినట్లయితే మరి యాకోబు వంటి ప్రార్థన మన జీవితంలో ఉండాలని, యాకోబు మరి అన్ని దేవుడు మరి ఏమీ లేనప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు దేవుడు నడిపించి మరి బిడ్డల్ని, భార్యను బిడ్డలను అందరినీ ఇచ్చినప్పుడు తన ఐశ్వర్యాన్ని అంతా తీసుకుని వస్తున్న సమయంలో మరి ఏశావు చంపడానికి వస్తున్నాడని తెలిసినప్పుడు తన కుటుంబ రక్షణ కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేశాడండి. మరి యబ్బోకు రేవు దగ్గర మరి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు దేవునితో పెనుగులాడాడు. ఆయన పాదము పట్టుకొని విడవకుండా పెనుగులాడి గోజాడి మరి ఆయన మరి ఎన్నోసార్లు పాద పాదములు విడువమని చెప్పినప్పుడు ఆ పెనుగులాడిన సమయంలో దేవుడు మరి యాకోబును ఆ కుటుంబాన్ని క్షేమాన్ని ఇస్తాడు. యోసేపు మన మనసు మారుస్తాడు. ఏశావు మరి దయ కలిగి మరి తండ్రిని కొడుకుని తన సహోదరుని ప్రేమించే మనసు కలిగించాడండి. ఆ కుటుంబాన్ని అంతటిని క్షమించి మరి వాళ్ళందరినీ హక్కును చేర్చుకున్నాడు. వారే పన్నెండు గోత్రాలుగా మనం మరి పన్నెండు మంది బిడ్డలుగా దేవుడు మరి ఏర్పాటు చేసి ఉన్నాడు. అలా కుటుంబ క్షేమం కోసం, మన బిడ్డల కోసం, మనం ఎక్కడో ఏ స్థితిలో ఉన్నా, మన బిడ్డలు దూర ప్రాంతాల్లో ఉన్న మన ప్రార్థన వారికి భద్రతగా కంచిగా ఉండాలి అంటే దేవునితో పెనుగులాడేటువంటి యాకోబు వంటి ప్రార్థన మనం చేసుకోవాలండి. అదే రీతిగా విజ్ఞాపన ప్రార్థన, సకల పరిశుద్ధుల కోసం మన విజ్ఞాపన ప్రార్థన చేస్తే తండ్రి మనకు సహాయం చేయడానికి సిద్ధముగా ఉంటాడు. మనం ఏ విధమైన ఎవరి కోసమైనా ప్రార్థన చేసినప్పుడు మన కుటుంబం కోసం చేస్తాం, తర్వాత సంఘాల కోసం, సహవాసం కోసం, ఎక్కడైతే పరిశుద్ధుల కోసం, మరి ఎక్కడైతే క్రైస్తవ బిడ్డలు సువార్తను ప్రకటించుచున్నారో వారి కోసము, క్రైస్తవ బిడ్డల మీద ఎలాంటి దాడులు జరగకుండా హతసాక్షులు అయిపోచిన వారి కోసము, మరి అనేక మంది నశించిపోచిన ఆత్మల కోసము, మరి సకల పరిశుద్ధుల కోసం మనం విజ్ఞాపన ప్రార్థన చేయాలి. విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు మనకు ఆశీర్వదించబడతామండి. దేవునిలో లోతైన సహవాసం కలిగి ఆయనతో మరి అంటుకట్టబడతాం. మరి ఒలీవ మొక్కలు అంటుకట్టబడి ఫలించినట్లుగా మన తండ్రి ఒలీవ చెట్టు వలె ఉండి మన ఆయనలో తీగలముగా మనం అంటుకట్టి ఫలించి అభివృద్ధి చెందు బిడ్డల వలె మనందరము ఉండాలంటే ప్రతిరోజు దేవునితో సహవాసం చేసినట్లయితే ఆయన సహాయాన్ని మనం పొందుకుంటామండి. మనం సిగ్గునొందక ప్రతి విషయంలో కూడా మనల్ని ఎవరైతే సిగ్గుపరిచారో వారి యందే మనల్ని హెచ్చించగలిగిన తండ్రి మన తండ్రి అయిన యేసే గొప్పవాడని, అట్టి గొప్ప అయిన తండ్రి మనకి సహాయంగా తోడుగా ఉన్నాడని ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితంలో స్వతంత్రించుకునేలాగున ప్రతిరోజు అట్టి ప్రార్థనా అంశాలన్నీ కూడా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. ఈ యొక్క వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మరి ఒక లైక్ చేయండి. అదే రీతిగా ప్రత్యేక ప్రార్థనా అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సహాయకుడవైన దేవా, సింహాసన శనుడ, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవానికి వందనాలు. పరిశుద్ధాత్మ దేవా, కృపాసత్య సంపూర్ణుడా, దయగల తండ్రి నాయన, సకల నా తండ్రి సృష్టికి యావత్తు తండ్రి నీవై ఉన్న దేవానికి వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మొదటివాడా కడపటివాడా నీకు స్తోత్రములు. అతి పరిశుద్ధుడవు నాయన. వేలాది దేవదూతలతో నా తండ్రి కొనియాడబడుచున్న నా దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకుని మమ్మలను మా ప్రియ బిడ్డలను రాత్రంతా క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మంచిగా సజీవులుగా లేపినందుకు నీకు వందనాలు. ఈ రోజంతయు నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా నీ సన్నిధిలో మొరపెట్టడానికి మేము అందరూ కూడి ఉండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి నాయన. మీరే మాకు సహాయకుడిగా, తండ్రిగా, పోషకుడిగా, సంరక్షకుడిగా ఉండి మీరు మా పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్న ఈ రోజు నాయన మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. ప్రభువు యెహోవా నాకు సహాయము చేయవాడు గనుక నేను సిగ్గుపడలేదని ప్రభా, నేను నా తండ్రి సిగ్గుపడనని ప్రభ ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటేనని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న మాకు సహాయకుడు నీవే ఉన్నావు నా తండ్రి. మమ్మల్ని సిగ్గుపరచవు కదా కదా నా తండ్రి. ఎన్నడూ నా తండ్రి నిందలు అవమానాలు పాలైనప్పటికీ మమ్మల్ని నాయన తప్పించి మమ్మల్ని హెచ్చుగా చేర్చగలిగిన దేవాతి దేవానికి వందనాలయ. నీ సన్నిధిలో ప్రభ నోరు తెరిచి ప్రార్థన చేసేవారిగా నీ యొక్క నా తండ్రి వాక్కుల కోసము నా తండ్రి ఎదురు చూడగల కృపను మాకు అనుగ్రహించి నీ కృపావాక్కుల చేత మమ్మల్ని బలపరచమని కోరుచున్న కుడికని ఎడమకని తొట్టిల్లిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా వ్యక్తిగతమైన ప్రార్థన మేము చేసుకోవాలయ్యా. నా తండ్రి కుటుంబం కోసం ప్రార్థన చేయాలయ్యా. నా తండ్రి యాకోబు వలె పోరాటం చేయాలయ్యా. నా తండ్రి హిజ్కియా వలె వ్యక్తిగత ప్రార్థన చేసి నీ దగ్గర నుంచి స్వస్థతను పొందుకోవాలి నాయన. అదే రీతిగా సకల పరిశుద్ధుల కోసం విజ్ఞాపన ప్రార్థన చేయమని మీరు మాతో మాట్లాడుచున్నారు. విజ్ఞాపన ప్రార్థన మాకు దయచేయండి నాయన. కన్నీటితో కూడిన ప్రార్థన మాకు దయచేయండి ప్రభా. సకల పరిశుద్ధుల కోసం ప్రార్థన చేయగల ఆత్మను మాకు దయచేయండి నాయన. ప్రార్థన నడిపింపు దయచేయండి. నీతో ఎలా మాట్లాడాలో, ఎలా సహవాసం చేయాలో, నీ చేపట్టి నడుచుకునే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభ, ఏ బిడ్డలు ఏ అవసరతల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారు అవసరతలన్నీ తీర్చండి. మమ్మల్ని సిగ్గునందనివ్వకుండా మమ్మల్ని తప్పించేవాడవు నీవే ఉన్నావు. మమ్మల్ని ఎవరైతే నా తండ్రి తగ్గించి దీనస్థితిలోకి నా తండ్రి తొక్కువేయాలని చూస్తున్నారు, మా శత్రువులు మమ్మల్ని చుట్టుముట్టి మా మీద అనేక కుట్రలు పెట్టుచున్నారేమో ప్రభా. మా శత్రువుల ఆలోచన యావత్తు నా తండ్రి తిరిగి కొట్టగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. వారి ఆలోచనను మార్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. మా శత్రువులు ఎదుట మీరు మాకు భోజనమును సిద్ధపరచదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నాయన. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నీవు నాకు ఉత్తరం ఇచ్చేదనని మాట్లాడుచున్న తండ్రి నీకు వందనాలు. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధిలో నిజముగా మొరపెట్టి వారికి సమీపంగా ఉంటానన్న వారి మొరల వైపు నా చెవి ఎగ్గుతానని మాట్లాడుచున్న దేవా మా ప్రార్థనని చెవియొగ్గండి. మా ప్రార్థనల వైపు నా తండ్రి నీ చూపును కనుదృష్టిని ఉంచమని కోరుచున్న ఈ ప్రార్థనల ద్వారా అనేక కుటుంబాలు రక్షణ మేలును ఆశీర్వాదము కలుగుటకు సహాయం దయచేయండి. ఈ రోజు బిడ్డలు స్కూల్స్కు కాలేజెస్కి వెళ్ళుచున్న బిడ్డలు, జాబ్కు వెళ్ళుచున్న బిడ్డలు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల పక్షాన కార్యము జరిగించండి. దూర ప్రాంతాల ప్రయాణం వెళ్ళుచున్న బిడ్డలు గమ్యం చేరు వరకు నీ కాపుదల దయచేయండి నా తండ్రి. అది రాతిగా ఆకాశ మార్గమేమి నా తండ్రి, నా తండ్రి రోడ్డు మార్గమేమి నా తండ్రి, రైలు మార్గమేమి ప్రభా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నాయన ప్రతి ఒక్క బిడ్డలను నా తండ్రి ఎక్కడ ప్రయాణం చేస్తున్న వారి గమ్యం చేరు వరకు నా తండ్రి నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి. ఈ రోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యం జరిగించి వారి సహాయకుడిగా మీరుండి నడిపించండి. ఏమి తను ఏముందో ముందు ఏ కీడు పొంచినదో తెలియదు, ప్రతి కీడును తప్పించి మేలుగా మార్చండి. వ్యాపారాలు చేసుకున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. వారికి తోడుగా సహాయకుడిగా ఉండి సమయోచితమైన జ్ఞానమును ఉండి చేతి పనులు చేసుకునేవారు, వ్యవసాయ పనులు చేసుకునేవారు నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల పక్షాన మీరే కార్యము జరిగించండి. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు మేము స్వతంత్రించుకునేలాగున సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలను నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.